భారతదేశం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అతి వేగంగా పెంచుతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. మన ప్రాంతంలో ఇటు బోధన్కెళ్ళి నిజామాబాద్, నిజామాబాద్కి వెళ్ళి ఆర్మూర్ అయింది, ఆర్మూర్కి వెళ్ళి మంచిర్యాల దాకా ఇప్పుడు మూడు వేల ఒక వంద కోట్లతోటి నేషనల్ హైవే పనులు మొదలైనవి. మన Bodhan నుంచి Bidar దాకా రైల్వే లైన్ కాగానే Bidar మన ఆ రైల్వే లైన్ కాగానే Bodhan సౌత్ సెంట్రల్ రైల్వేలో అతి పెద్ద జంక్షన్ గా, రైల్వే జంక్షన్ గా కాబోతున్నది మన Bodhan పట్టణం. ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్లు పనులు మొదలైనవి. అలా రాష్ట్ర ప్రభుత్వం కోసం మస్తేళ్ళు ఆగిండ్రు, వాళ్ళు ఇచ్చే వాటా ఇస్తలేరు. ఇప్పుడు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పైసలతోటి కడతా ఉన్నారు. ముత్కేట్ నుంచి కర్నూలు దాకా కొత్త రైల్వే లైన్ డబులింగ్ పనులు చాలా అయినాయి. అది మన తెలంగాణ పొడుగంతా పోతుంది, నిజామాబాద్ మీదకి కూడా పోతుంది. ఈ రైల్వే లైన్ అయినా అయిపోయినాక మనకి బాంబేకి కొత్త రైళ్లు వస్తాయి, రాజస్థాన్ ఢిల్లీకి వస్తాయి, ఇటు అయోధ్య కాశీకి కూడా మనకి కొత్త రైళ్లు మొదలైతాయి. మన ప్రాంతం నుంచి రోజువారీ రైళ్లు మొదలైతాయి. రాయలసీమ ఎక్స్ప్రెస్ తిరుపతికి పోనీకే నిజామాబాద్ నుంచి మొదలు పెట్టించింది మనం. దాన్ని ఇప్పుడు Bodhan దాకా ఎక్స్టెండ్ చేసి ఈడ కొన్ని టికెట్లు కేటాయించే పని మీద కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీగా నేను ఆ పని మీద ఉన్నాను. ఈ రకంగా అన్ని రంగాలలో కేంద్రీయ విద్యాలయాలు మొన్న నిజామాబాద్ ఓపెన్ చేసుకున్నాము, రేపో మాపో బోధన్ల కేంద్రీయ విద్యాలయం బిల్డింగ్ ఓపెన్ చేసుకుంటాం. ఇవన్నీ మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో మనం అభివృద్ధి చేసుకుంటూ ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ లేకుండా మన ఎంపీ కార్యాలయం ఐదేళ్లు ముగిసింది పని మీద. ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ లేదు. ఆరు ఆరోపీలు నిన్నగాక మొన్న ప్రధానమంత్రి గారు మన Bodhan పట్టణం నడి ఒడ్డు మీద ఉన్న రైల్వే లైన్కి ఓవర్ బ్రిడ్జ్ ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. నవీపేట కాడ రైల్వే అండర్ బ్రిడ్జ్ ఫౌండేషన్ వేసిండ్రు. ఇది మన నిజామాబాద్ నియోజకవర్గంలో ఏడవ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గత ఐదు సంవత్సరాలలో.